ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల విషయంలో వివరణ ఇవ్వాల్సిందిగా అప్పటి ముఖ్యమంత్రి KCR కు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ గతంలో నోటీసు ఇచ్చింది. రాతపూర్వకంగా జూన్ 15వ తేదీ వరకు వివరణ ఇవ్వాలని డెడ్ లైన్ పెట్టింది. కానీ జులై 30 వరకు గడువు ఇవ్వాల్సిందిగా KCR కోరారు. దానికి కమిషన్ సమ్మతించలేదు. దీంతో జూన్ 15 వరకు KCR నుంచి రిప్లై రాని పక్షంలో కమిషన్ ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. జూన్ 16 తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్న చర్చలు మొదలయ్యాయి. కమిషన్ మరోసారి లేఖ రాసి ఇంకో డెడ్లైన్ పెడుతుందా, లేక నిర్దిష్ట గడువులోగా రిప్లై రాలేదన్న కారణాన్ని చూపి సమన్లు ఇస్తుందా, కమిషన్ నిబంధనలకు స్పందించలేదని గ్రౌండ్తో చర్చలకు ఉపక్రమిస్తుందా? ఇవి ఇప్పుడు జరుగుతున్న చర్చలు. ఇప్పటికే విద్యుత్ అంశాలపై పలువురు అధికారులు, మాజీ ఆఫీసర్లు కమిషన్ ముందు హాజరై వివరణ ఇచ్చారు. అప్పటి విద్యుత్ కొనుగోలు విధానంపైన, రెండు థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి జరిగిన ఉల్లంఘనలపైన, టెండర్ విధానాన్ని పాటించలేకపోవటంపైన కమిషన్ లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. రాష్ట్రంలో లోక్సభ ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలోనే కమిషన్ నుంచి KCR కు నోటీసులు వెళ్లిందని, ఎన్నికల హడావిడి ఉన్నందున జూలై 30 వరకు గడువు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేశారని కమిషన్ వర్గాల ద్వారా తెలిసింది. గత నెల 13న ఎన్నికల పోలింగ్ ముగిసిపోవటంతో ఆ హడావిడి ఏదీ లేనందున జూన్ 15 వరకు రిప్లై పంపాల్సిందిగా కమిషన్ నొక్కి చెప్పినట్లు తెలిసింది. ఆ డెడ్లైన్ విషయాన్ని judicial commission head justice L Narasimha Reddy మీడియాకు వెల్లడించారు. KCR కోరినట్లుగా గడువు పొడిగించబోమని, ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి తక్కువ సమయం ఉన్నందున జూన్ 15 వరకు ఇవ్వాల్సిందేనన్న క్లారిటీ ఇచ్చినట్లు కూడా జస్టిస్ రెడ్డి వివరించారు. KCR నుంచి గురువారం వరకు కమిషన్కు ఎలాంటి రిప్లై రాలేదని ఆఫీసు వర్గాలు వెల్లడించాయి. గతంలో సూచించినట్లుగానే జూన్ 15 వరకు KCR నుంచి రిప్లై రాని పక్షంలో కమిషన్ ఎలా స్పందిస్తుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. లోక్సభ ఎన్నికల ఫలితాలు ఈ నెల 4న వెలువడటం, జూన్ 6 నుంచి ఎలక్షన్ కోడ్ ఎత్తేయడంతో KCR గతంలో ప్రస్తావించిన ఎలక్షన్ హడావిడి ఏమీ లేనందున రిప్లై ఇవ్వడానికి ఆ రీజన్ అడ్డంకి కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కమిషన్కు రిప్లై రాకపోతే సమన్లు జారీ చేసే అవకాశాలపైన జోరుగా చర్చలు జరుగుతున్నాయి. కమిషన్ ఆదేశించిన KCR స్పందించని కారణంగా ఎందుకు చర్యలు తీసుకోకూడదు అనే అంశాన్ని KCR కు జారీ చేసే సమన్లలో ప్రస్తావించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఐఏఎస్ అధికారులు సురేష్ చందా, అరవింద్ కుమార్ సహా ట్రాన్స్కో, జెన్కో మాజీ సీఎండీ ప్రభాకర్ రావు తదితరులు కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారు. బీహెచ్ఈఎల్ అధికారులతోనూ కమిషన్ సమావేశమై వివరాలను తీసుకున్నది. వారు వెల్లడించిన వివరాలను పరిగణలోకి తీసుకునే కమిషన్ KCR నుంచి వచ్చే రిప్లై, అందులో ఆయన ఇచ్చిన వివరణను స్టడీ చేయాలనుకుంటున్నది. కానీ ఇప్పటి వరకు KCR నుంచి రిప్లై రాకపోవడంతో తదుపరి కమిషన్ ఎలా స్పందిస్తుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. మరోసారి అవకాశం ఇచ్చి కొత్త తేదీని ఖరారు చేసి డెడ్లైన్ ఇస్తుందా లేక హెచ్చరిస్తుందా అనేది కీలకంగా మారింది.